జీఎస్టీ సంస్కరణలు పేద మధ్యతరగతి ప్రజలకు ఒక వరం లాంటివని కేంద్రీయ వస్తు సేవా పన్నుల శాఖ Karimnagar division assistant commissioner K Balasaidaiah అన్నారు. స్థానిక ఎల్ఐసి ఏజెంట్ల సంఘ భవనంలో వస్తు సేవల పన్ను అమలుకు సంబంధించి పన్ను చెల్లింపుదారులు, ఆడిటర్లు, వాణిజ్య వినియోగదారుల సంఘాల ప్రతినిధులతో ఏర్పాటు చేసిన అవగాహన సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జీఎస్టీ సంస్కరణలు వ్యాపార నిర్వహణను సులభతరం చేస్తాయని, రిటైల్ ధరలు తగ్గి వినియోగం బలపడుతుందని తెలిపారు. ఇటీవల జరిగిన 56వ జీఎస్టీ కౌన్సిల్ సమావేశం వస్తు సేవల పన్నుల్లో గణనీయమైన సంస్కరణలు తీసుకొచ్చిన విషయాన్ని బాలసైదయ్య గుర్తు చేశారు. గతంలో 5 స్లాబ్లుగా ఉన్న వస్తు సేవల పన్నులు ప్రస్తుతం 3 స్లాబ్లకు తగ్గిపోయాయని తెలిపారు. లగ్జరీ గూడ్స్ మినహా నిత్యావసరాలన్నీ 0, 5, 18% స్లాబ్లోకి వచ్చాయన్నారు. నిత్యావసరాలు, ఎలక్ట్రానిక్ గూడ్సు, సిమెంటు, వాహనాలు, ఆరోగ్యం, విద్య, చేతి వృత్తుల ఉత్పత్తులపై పన్ను తగ్గడంతో నిత్యావసర వస్తువులు ప్రజలకు అందుబాటులోకి రావడానికి, ఆర్థిక వృద్ధికి ఊతమివ్వడానికి దోహదపడతాయన్నారు. ఈ సమావేశంలో కేంద్రీయ వస్తు సేవల పన్ను శాఖ పర్యవేక్షకులు పిఎస్ఎన్ బాబ్జీ, శిరీష, గోపీచంద్ తదితరులు పాల్గొన్నారు.